పాపం వీల కష్టం చూడండి, రాత్రిలో తొమ్మిది అయితే అవుతుంది టైము. వీళ్ళు ఈ టైంలో అయితే పని చేస్తున్నారు. పూర్తిగా వీడియో చూసిండి, ఏం జరిగిందో చెప్తాను. మా పరందపు తోటలో ఎక్స్పోర్ట్ చేసే కాయ వచ్చేసి మొత్తం అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి సన్నకాయ ఉన్నది. ఈ సన్నకాయ వచ్చేసి ఎక్స్పోర్ట్కు వీలు కాదు, అందుకని పాలు తీసే వ్యాపారస్తుడికైతే ఈ కాయలు అయితే అమ్మేసాము. వీళ్ళైతే నైట్ టైం వచ్చారు మనుషులు. వీళ్ళు మొత్తం వచ్చేసి ఏడు మంది వచ్చారు. మాకైతే మొత్తం పొలం రెండు సార్లు ఉన్నది. ఒక సాట వచ్చేసి ఇక్కడ ఈ కాయలో వచ్చేసి ఒక ఐదు మంది తీస్తున్నారు. వేరే సాట వచ్చేసి ఒక ఇద్దరు చూస్తున్నారు. అది కూడా చూపిస్తాను, చూసేయండి. ఈ పాలు తీసేదానికి మగవాళ్ళే కాకుండా ఆడవాళ్ళు కూడా వచ్చున్నారు. వీళ్ళు ఈ పాలు తీసేది అయిపోయేటప్పుడు ఒంటి గంట పైన అవుతుందంట. సర్లే అని చెప్పి నేను వచ్చేసి ఇంకొక కై కాడికి అయితే బయలుదేరినాను. ఇక్కడైతే నాకు తెలిసిన వ్యక్తి అయితే ఒక మనిషి తీస్తున్నాడు. చూద్దాం వాళ్ళ మాటలోనే వీళ్ళ కష్టాలు. ఒంటి గంట అవుతుందా?
ఉమ్.
ఎంతమంది వచ్చినారు మీరు?
ఏడు మంది.
ఏడు మందా?
ఉమ్.
సరే సరే. ఈ పాలు ఇది వేటేటికి ఉపయోగిస్తారు? ఈ పాలు ఎక్కడికి పోతాయి ఎక్స్పోర్ట్ ఇవి?
పాలు యా ఇది ఇది ఆ? కోయంబత్తూరు.
కోయంబత్తూరా?
ఉమ్.
ఓకే. కిలో ఎంత పోతాయి ఇయ్యా?
వంద.
వందా?
ఉమ్.
సరే సరే. మీరు పగులు పని రాత్రిలో పని ఎప్పుడు నిద్రపోతారు? ఎప్పుడు టైం ఉన్నది మీకు?
మాకు నిద్రలే. ఉమ్.
కష్టజీవులు అంటావా?
ఉమ్.
సరే సరే. అయితే తిన్నారా లేదు ఇప్పుడు?
తెచ్చారు.
తెచ్చారా?
ఉమ్.
టైం ఇప్పుడు ఎంత? తొమ్మిదిన్నర కావచ్చా అంది.
ఉమ్.
ఇంకా ఇప్పుడు ఇలా అన్నం.
పదిన్నర పదకొండు.
సరే సరే అయితే.